రాజమహేంద్రవరం స్థానిక విక్రమ హాల్లో గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు బొజ్జా రామకృష్ణ ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ సోదరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ బొజ్జా రామకృష్ణ మాట్లాడుతూ ఎలక్ట్రికల్ సోదరులకు దసరా ధమాకా అనే కార్యక్రమంలో భాగంగా 150 మందికి గిఫ్ట్లు అందించడం జరిగిందని, అలాగే ఎలక్ట్రికల్ సోదరులకు దీపావళి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ 2/11/2025న ఎలక్ట్రికల్ సోదర కుటుంబ సభ్యులకు కార్తీక వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనదని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎలక్ట్రికల్ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని తెలిపారు. అనంతరం ఎలక్ట్రికల్ సోదరులకు అనునిత్యం ప్రమాదంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులకు ESI సదుపాయం సుమారు 100 మందికి ఏర్పాటు చేయడమైనదని, ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ESI సదుపాయం వినియోగించుకొని యూనియన్కి మంచి పేరు తీసుకురావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎంవిజివి ప్రసాద్, గౌరవ సలహాదారులు కాకి రవిబాబు, బోరా వెంకట గోపాలకృష్ణారెడ్డి, ప్రెసిడెంట్ బొజ్జా రామకృష్ణ, vice president Veeravalli Gangacharyulu, secretary Asapu Srinivas Bujji, కోశాధికారి Sudarshan Shanmukham, Govada Kondababu, union organiser Chella Varaprasad, union convener Seemala Veerabhadrarao, committee member Edla Sekhar, Janipe Purnachandrarao, Palaparthi Apparao, Chandu, Urla Sriramulu, Prasanna Kumar తదితరులు ఎలక్ట్రికల్ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే దీపావళి అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించబడుతుంది. మిత్రులారా, ఏదైతే నవంబర్ 2వ తారీఖున కార్తీక వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఎలక్ట్రికల్ సోదరుల కుటుంబ సభ్యులతో సహా కార్తీక వన సమారాధన గాఢల్లో పెట్టడం జరుగుతుంది. అది ప్లేస్ చెప్పి మీకు అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైతే భవన నిర్మాణ కార్మికులు, మరి ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, అనేకమైన వృత్తుల వారు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. దీనికి దరిమిలా గతంలో ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో వేదన ఆవేదన కన్నీటి బాధలు తెలియజేశాం. మరి ప్రభుత్వం ఈ రోజున ఏదైతే ఇవాళ కేవలం వాహన మిత్రాన్ని పెట్టి ఆటో వాళ్ళకు 15,000 రూపాయలు ఇస్తున్నది. అయ్యా, మేము ఒక్కటి అడుగుతున్నా, 2000 ఏదైతే ప్రభుత్వం మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందో మరి ఆనాటి నుంచి కూడా వారు చెప్పిన విధంగా 100 రోజుల మేనిఫెస్టోలో భాగంగా మేము భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ఒక న్యాయం చేస్తాం, ఒక రూట్ మ్యాప్ వేస్తాం, ఒక సంక్షేమ ఫలాలను మీకు ఇస్తాం, అందిస్తామని చెప్పి ఉన్నారు. మరి ఈ రోజు వరకు కూడా మాకు సంక్షేమ బోర్డు ఉంది, మేము పని చేసే దానికే మీరు చెస్ వసూలు చేస్తున్నారు ఈ రోజుని. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి సొమ్ములని ఇతర వ్యక్తులకు, ఇతర యొక్క ట్రేడ్ యూనియన్ సంబంధించి సంక్షేమ ఫలాలను డైవర్ట్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మరి ఇప్పటికొచ్చి కూడా కార్మిక శాఖ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, సంక్షేమ బోర్డు నుంచి కావచ్చు, ఒక్క రూపాయి కూడా విడుదల కాని పరిస్థితి తయారైనది. ఈ రోజున వాహన మిత్రాన్ని ఆటో వాళ్ళకి కేవలం 15 రోజులు మాత్రమే లోపులో మీరు 15,000 రూపాయలు వారికి వేశారంటే, సుమారుగా మేము 18 నెలల నుంచి అవిశ్రాంతంగా రోడ్లపైకి వచ్చి పోరాటం చేస్తున్నటువంటి ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుడు ఏమైపోయాడని ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అదే అసెంబ్లీలో మరి కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, వారికి కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయ్యా, మా పరిస్థితులు ఇయ్యి, మా పద్ధతులు ఇయ్యి, మా భావాలు ఇయ్యి, మా ఆవేదన ఇది, మా కన్నీటి బాధలు ఇది అని వారికి ఒక వినతి పత్రం ఇస్తే వారు అసెంబ్లీలో మాట్లాడుతూ సంక్షేమ ఫలాలు గత ప్రభుత్వం ఆపు చేసింది, ఈ ప్రభుత్వం ఆపు చేయదు అన్నారు. చాలా సంతోషం అండి. గత ప్రభుత్వం చేసిన తప్పు మీరు చేస్తారేమో అని మాకు భయంగా ఉంది ఇప్పుడు. ఎందువల్లంటే గత ప్రభుత్వం తప్పు చేసింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులను పీఠం మీద అధిరోహించాలని భవన నిర్మాణ కార్మిక కుటుంబ సభ్యులందరూ కూడా వారికి ఓట్లేసి గెలిపించుకునే పరిస్థితి తయారైంది. మరి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా విడుదల కాకపోవడం చాలా దురదృష్టకరం. దీన్ని వెంటనే మీరు భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని విడుదల చేసి తద్వారా కార్మికులకు ఏదైతే ఉపయోగాలు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి ఏదైతే అసెంబ్లీలో 175 మంది శాసనసభ్యులున్న అసెంబ్లీలో తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ గారు ఒక్క వ్యక్తి మాత్రమే భవన నిర్మాణ కార్మికులకు మాట్లాడడం జరిగింది. అయ్యా, మేము అడుగుతున్నా, ఎన్ని వేదనలు పడుతున్నామో, ఎంతమందికి కంప్లైంట్లు ఇచ్చామో, ఎంతమందికి వినతి పత్రాలు ఇచ్చామో, ఎంతమందికి పోస్టల్ ద్వారా మీకు కార్డులు వేశామో తెలియదా అని అడుగుతున్నా. అదే పవన్ కళ్యాణ్ గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, వారు కూడా 100 రోజుల్లో భవన నిర్మాణ కార్మికులకు నేను చేసి చూపిస్తానని ఘంటాపథంగా మాట్లాడిన వ్యక్తి గొంతు ఏమైంది, మూగబోయిందా? ఇది ఎంతకాలం? మా ఆవేదన ఎంతకాలం? మా బాధలు ఎంతకాలం?
ఎప్పటికైనా సరే మీరు సంక్షేమ బోర్డుని వెంటనే రిలీజ్ చేయాలని, లేని ఎడల ఇక మీదట మేము చెప్పే పని ఉండదని సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందువల్లంటే మరి రోడ్ల మీద వస్తేనే మీరు చేస్తారేమో అని మాకు అనిపిస్తుంది. ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఈ మధ్యకాలంలో కొత్త ట్రెండ్ ఒకటి పెట్టారండి, పెట్టబోతున్నారు, ఆల్రెడీ పాస్ అయిపోయింది. ఇది ఏమిటంటే వలస కార్మికులు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కార్మికులందరికీ కూడా ఈరోజు పని దొరక్క దిక్కు తోచక అనేక ఇబ్బందులు పడుతున్నాడు. ఈ వలస కార్మికులకి మీరు 110 రూపాయలు కట్టకుండా, 60 రూపాయలు కట్టకుండా ఉచితంగా భవన నిర్మాణ కార్డు చేయాలని ఒక సంకల్పం జీవో వస్తున్నది. ఉపాధి హామీ పథకాల వారికి కూడా ఈ యొక్క ఏదైతే సంక్షేమ ఫలాలు ఉన్నాయో సంక్షేమ బోర్డుకి చిల్లు పెట్టి వీరందరికీ కూడా న్యాయం చేయాలని ప్రభుత్వం చూస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో కార్మికులకి మెప్మా లోన్ అని ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చిన మహానుభావులు నగరపాలక సంస్థ కమిషనర్ గారు. అయ్యా, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, రాజమహేంద్రవరంలో ఏదైతే ఎలక్ట్రికల్ యూనియన్ కావచ్చు, కార్పెంటర్ కావచ్చు, తాపీ మేస్త్రి కావచ్చు, అలాగే సెంటరింగ్ కావచ్చు, పెయింటర్ కావచ్చు, ఇలా రకరకాలుగా ఉన్న యూనియన్లన్నీ కూడా మెప్మా లోన్లు ఇస్తామని ఆశ చూపించారు 2024 జనవరిలో. ఇవన్నీ కూడా అందరూ గ్రూపులు తయారు చేసి గ్రూపుల కిందకి పెట్టడం జరిగింది. మరి ఆనాడు తెలీదా మీకు 10 మంది ఉండాలని? కేవలం 5గురి చేత గ్రూపులు ఓపెన్ చేయించారు. మీరు తీర్మానాలు రాసుకున్నారు. ప్రతి ఒక్కరి చేత 200 రూపాయలు చొప్పున 5 ఇంటూ 200 1000 రూపాయలు ప్రతి నెల ఎవ్రీ మంత్ పడుతుంది. ఒక గ్రూప్కి ఈరోజు 10,000 రూపాయలు కట్టారు. మీరు ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు కూడా విడుదల చేయలేదు. మరి అనేక సార్లు నేను ఏదైతే కమిషనర్ గారికి రెఫరెండం ఇవ్వడం జరిగింది, వారు కూడా మాకు ఒక లెటర్ ఇచ్చారండి, త్వరలో చేస్తామని. ఇంకెంతకాలం అంటే బ్యాంకు వాళ్ళేమో మగవాళ్ళకి లోన్ ఇవ్వమని చెప్పారటండి. ఇది ఎక్కడ విచిత్రంగా ఉందండి. ఇదంతా కూడా ఎంత విచిత్రంగా ఉందంటే, మగవాడు దేనికి పని చేయడా? ఒక లోనుకు పని చేయడా? ఒక బీఓసి కార్డుకి పని చేయడా? అంటే గృహాలు కడితే చెస్ నిమిత్తం వచ్చే డబ్బులు పనిచేస్తాడనమాట. ఇప్పటికైనా ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేయండి, భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా న్యాయం చేయండి. అలాగే ESI మా యొక్క ఎలక్ట్రికల్ సోదరులకు అనునిత్యం ప్రమాద పొంచిన ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులందరికీ కూడా భుజం తట్టి మేము ఉన్నాము అనే ఒక భరోసా ఇచ్చి వారికి అందరికీ కూడా ESI అనేది ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ఈ ESI ప్రతిపాదనలో భాగంగా సుమారుగా 100 మందికి మేము ఈ రోజు వరకు అప్డేట్గా చేయడం జరిగినది. అలాగే రానున్న రోజుల్లో మరింత దీన్ని ముందుకు తీసుకెళ్లి మరింత సౌకర్యాలు కల్పించాలని ఈ యూనియన్ ద్వారా మేము తెలియపరచడం జరుగుతుంది. అలాగే మా మిత్రులందరికీ కూడా ఈ యొక్క దసరా ధమాకాలో భాగంగా మరి కార్మికులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ రోజున ఈ ధమాకా గిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మిత్రులు, దయచేసి ఎవ్వరూ కూడా యూనియన్ ధిక్కరించకండి. యూనియన్ ధిక్కరిస్తే దానికి వచ్చే నష్టం కూడా చాలా తీవ్రంగా ఉంటుందని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి ఏదైతే కార్తీక వన సమారాధన నవంబర్ 2వ తారీఖున మీ యొక్క కుటుంబ సభ్యులందరితోటి మేము చేయడానికి సిద్ధపడుతున్నాం. మీ సహకారం కావాలి, మీ ఆశీస్సులు కావాలి, మీ అభినందనలు కావాలని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు.